Welcome to Neti Charitra News channel.
ఇప్పుడు మన ఎక్సర్సైజ్ కూడా ఎక్కడ పడుకుని ఉంటే మొత్తం బొక్కలు గిట్ల టైట్ అయిపోయి ఇట్లా అయిపోతుంటాయి అన్నట్టు. అందుకే రెగ్యులర్గా కొద్దిగా ఫిజియోథెరపీ చేపిస్తే, కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తే కొద్దిగా బోన్ అనేది కొద్దిగా గట్టిగా కాకుండా కొద్దిగా మంచిగా కరెక్ట్ ఫ్లెక్సిబుల్ ఉంటాయి అన్నట్టు చేపిస్తుంది.
ఈ అబ్బాయి కదా మస్తు ఇస్తాం. పోటీ ఎంత వయసు ఉంది ఇప్పుడు?
14 years.
ఎన్ఎంహెచ్కి వెళ్ళారా మీరు?
ఎన్ఎంహెచ్కి ఆల్రెడీ కాంటాక్ట్ చేసుకున్నాం హైదరాబాద్లో, మన సికింద్రాబాద్ దగ్గర
లైఫ్ పెట్టండి, లైఫ్ పెట్టండి.
ఒకటి అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు తీసుకెళ్తే అక్కడ బాబు కూడా రెయిన్బోలో చూపిస్తారు అక్కడ. లోకేష్ లింగప్ప సార్ దగ్గర చూపిస్తున్నారు.
అంటే నేను ఏమంటున్నానంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అది, వాళ్ళు మెడికేషన్ కూడా ఫ్రీగా ఇస్తారు. సో డబ్బులు కట్టుకుని పెట్టుకునే బదులు మనకి చాలా ఎక్స్పర్టైజ్ ఇస్తుంది. మీ పిల్లవాడిని తీసుకుపోతే ఐదుగురు డాక్టర్లు చూస్తారు.
అవును సార్, రిఫరెన్స్ మనకి
ఇప్పుడు అర్లీ ఇంటర్వెన్షనిస్ట్ చూస్తాడు, క్లినికల్ సైకాలజిస్ట్ చూస్తాడు, ఫిజియోథెరపీ చూస్తాడు, స్పెషల్ ఎడ్యుకేటర్ చూస్తాడు, సైకాట్రిస్ట్ చూస్తాడు. అందరూ ఒకటే రోజు చూసి అసెస్మెంట్ చేసి మెడికేషన్ ఇస్తే అది వాడచ్చు కదా.
నెక్స్ట్ మంత్ ఒకటి విజిట్ ఉన్నది సార్. అక్కడ వెళ్ళేసి ఇప్పుడు ఎన్ఐహెచ్ చెప్పారు కదా, అక్కడ ఒకసారి నెంబర్ ఉన్నది, ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఏ డే రమ్మంటారు ఒకసారి కనుక్కొని టైమింగ్స్ గిట్లా అది కనుక్కొని పిల్లల చెకప్ చేసి మిగతా చెకప్ చేసి
ఎంత ఇప్పుడు ఏజ్?
26, 26 వస్తే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది సార్.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో దివ్యాంగుల బాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ దివ్యాంగుల బాట కార్యక్రమంలో 0 to 18 years ఉన్న మానసిక వికలాంగులు మరియు అంధ విద్యార్థులను గుర్తించి, వాళ్ళకున్న అవసరాలను కూడా గుర్తించి, మరి కావాల్సిన సహాయ పరికరాలు, కావాల్సిన ప్రత్యేక విద్య అందించడం అనేది ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈరోజు మేము ఆర్మూరు డివిజన్లో ఉన్న ప్రతి గ్రామానికి కూడా సమాచారాన్ని అందించడం జరిగింది ఐసిడిఎస్ ద్వారా. మరి ఐసిడిఎస్, అంగన్వాడీ వర్కర్స్ కూడా చాలా కృషి చేసి, మరి మా సమాచారాన్ని ఏదైతే దివ్యాంగుల బడిబాట ఉన్నదో వాళ్ళ సహకారంతో మరి ప్రతి గ్రామానికి సమాచారం పంపించాం. మరి టర్న్ ఓవర్ కూడా మేము అనుకుంటున్నాం ఒక 125 మంది పిల్లలు వస్తారు అని. ఇప్పటి వరకు మా దగ్గర ఒక 30 మంది పిల్లలు దాకా వచ్చారు. సో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నేను అందరికీ సదరం సర్టిఫికెట్లు ఉంటాయి, వాళ్ళకి ఏదైనా సహాయ పరికరాలు కానీ ప్రత్యేక విద్య కానీ ఇప్పించాలనుకున్నాను. కానీ వాళ్ళు చూస్తే చాలామంది దివ్యాంగులకి ఆధార్ కార్డులు కూడా లేవు, సదరం సర్టిఫికెట్ లేవు. వాళ్ళు 15 సంవత్సరాల వయసుకు వచ్చినారు, వాళ్ళకి ఇంకా ఆధార్ కార్డు కానీ సదరం కానీ వాళ్ళకి ఏదైతే వికలాంగులు ఉన్న సర్టిఫికెట్ ధృవీకరణ పత్రాలే లేవు. సో మేము అనుకుంటున్నాం మళ్ళా వీళ్ళందరికీ ఎవరైతే సర్టిఫికేట్ లేవో వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ ఇస్తానికి ప్రయత్నం చేస్తాము. ఆధార్ కార్డు ఎవరికైతే లేదో ఆధార్ కార్డు కూడా అందిస్తానికి ప్రయత్నం చేస్తాము. మరి ఆధార్ కార్డు ఉండి ప్రత్యేక విద్య అవసరమైన వాళ్ళని అందరినీ కూడా, ఎవరైతే 23 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి మానసిక వికలాంగుల పాఠశాలలో చేర్చడం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది అంధ పిల్లలు కూడా వచ్చినారు. సో వాళ్ళని బ్లైండ్ స్కూల్ ఉంది మాకు, అందులో ప్రత్యేక పాఠశాల, అందులో వాళ్ళని చేర్పించడం జరుగుతున్నది. సో వీళ్ళందరూ కూడా మేము ప్రాపర్గా గైడెన్స్ ఇస్తున్నాము, కౌన్సిలింగ్ ఇస్తున్నాము, ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాము. సో వాళ్ళ అవసరం తెలుసుకుంటున్నాము. సో ఎవరికైతే వీల్ చైర్స్, ట్రైసైకిల్స్ అవసరం ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మేము wheel chairs and tricycles స్నేహ సొసైటీ ఆధ్వర్యంలో జూలైలో ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మరి ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక విద్య మా స్కూల్స్లో అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏమన్నా వాళ్ళకి వికలాంగులు అయి ఉండి ఇంకేమన్నా అవసరాలు ఉంటే కూడా వాళ్ళందరి అవసరాలు కూడా మేము దగ్గరుండి చూసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. మరి ఈ కార్యక్రమంలో మాకు సహకరించిన ఐసిడిఎస్ సిడిపిఓ భార్గవి గారు, వాళ్ళ సూపర్వైజర్స్ శ్రీదేవి గారు, వెంకటరమణ గారు, సో నళిని గారు, మా స్నేహ సొసైటీ అంధుల పాఠశాల ప్రిన్సిపల్ జ్యోతి గారు, స్నేహ సొసైటీ మానసిక వికలాంగుల పాఠశాల రాజేశ్వరి గారు, కోఆర్డినేటర్ కిరణ్మయ్య గారు, మరి మా లోకల్ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ బాబాగౌడ్ గారు, సో అంగన్వాడీ టీచర్లు, మరి మా సిబ్బంది అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వికలాంగుల తల్లిదండ్రులకు ఒకటే అప్పీల్ చేస్తున్నాను, పిల్లలని మీ ఇంట్లో పెట్టుకోకండి, వాళ్ళు మీకు బర్డెన్ అవుతారు, వాళ్ళు మీకు రేపు ఇబ్బంది కలిగిస్తారు. కాబట్టి దయచేసి వాళ్ళందరినీ కూడా స్కూల్లో చేర్పించినట్లయితే వాళ్ళు మీకు చేదోడుగా వాదోడుకుంటారు, వారు మిమ్మల్ని రేపు పోషిస్తానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి సో దయచేసి పిల్లలందరినీ కూడా వాళ్ళకున్న వైకల్యంతో వాళ్ళు ఏం నేర్చుకోలేరనే ఉద్దేశంతో ఇంట్లో పెట్టుకోకుండా వాళ్ళందరినీ కూడా స్కూల్లో చేర్పించాలని ఈ సందర్భంగా పత్రికా విలేకరుల సమక్షంలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you.
ఇక్కడ ఏదైతే డిఫరెంట్ మండల్స్ ఉన్నాయో ఆర్మూర్లో, అక్కడి నుంచి ఐసిడిఎస్ హెల్ప్తో పిల్లల్ని అందరినీ ఒక దగ్గర మొబిలైజ్ చేశాము. ఇక్కడ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీలో ఇక్కడ వచ్చి పిల్లల్ని మేము ఏంటంటే వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయి, చాలా మటుకి తల్లిదండ్రులకు కూడా అవగాహన లేదు. వికలాంగులకి మనం స్కూల్లో పెడితేనో వాళ్ళు అందరితో పాటు సమానంగా నేర్చుకుంటారు. వీళ్ళకి వేరేగా స్కూల్స్ ఉన్నాయి, ప్రత్యేక పాఠశాలలు ఉన్నాయి, అన్ని ఫ్రీ ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు కూడా తల్లిదండ్రులు పిల్లల్ని అక్కడ జాయిన్ చేయటం కానివ్వండి చేయటం లేదు. చేయకపోవటం వలన పిల్లలు అలాగ ఉండిపోతున్నారు. వయసు పెరిగింతో పాటు వాళ్ళ డెవలప్మెంట్ అనేది చాలా డిలే అవుతుంది. స్కూల్లో ఉంటే కనుక సేమ్ రంగం ఉన్న పిల్లలు, అది మానసిక వికలాంగులు కావచ్చును, అందులో కావచ్చును, అదే టైప్ ఆఫ్ పిల్లలతో ఉండి వాళ్ళు చదువు నేర్చుకుంటారు. అందరితో పాటు సమాజంలో వాళ్ళు ఒక సొసైటీలో మనం ఎటైనా తీసుకెళ్ళినా కూడా పిల్లల్ని కరెక్ట్గా మనం తీసుకెళ్ళవచ్చు. ఇంట్లో ఉంటేనే కనుక పిల్లలు ఏమీ నేర్చుకోరు. ఎందుకంటే సమాజంలో మన మెయిన్ థింగ్ ఏంటంటే మనకి సోషల్ అడాప్టివ్ బిహేవియర్ అనేది ముఖ్యము. ప్రతి ఒక్కరు సమాజంలో తిరగాలి, అందరితో మెసలాలి. ఈ బిహేవియర్స్ అనేది ఒక స్పెషల్ ఎడ్యుకేషన్ సెంటర్స్ అనేది ఇవ్వగలుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకమైన అవసరాలు ఉంటాయి. వాళ్ళు బ్రష్ చేసుకోవాలా, టాయిలెట్ స్కిల్స్ కానివ్వండి, బట్టలు వేసుకోవటం కానివ్వండి, అన్నం తినటం కానివ్వండి, ఈ చిన్న చిన్న అవసరాలు కూడా స్పెషల్ ఎడ్యుకేషన్ సెంటర్స్లలో 1:8, అంటే ఒక టీచర్కి కేవలం 8 మంది పిల్లలే ఉంటారు. కాబట్టి ఇవన్నీ అనేది వాళ్ళకి మనం స్కూల్లో డెవలప్ చేయగలుగుతున్నాం. అలాగే బ్లైండ్స్ పిల్లలకి అయితే బ్రెయిలీ ఎడ్యుకేషన్ అనేది ఇస్తున్నాము. సో పిల్లలు జస్ట్ మామూలు స్కూల్లో వెళ్ళినా కూడా వాళ్ళు ఏం నేర్చుకోరు. ఇప్పుడు నార్మల్ స్కూల్లో కూడా బడిబాట చేస్తారు, గవర్నమెంట్ స్కూల్లో are also doing బడిబాట. అక్కడ ఏమవుతుందంటే ఈ స్టూడెంట్ వెళ్తాడు స్కూల్కి, first class, second class, third class, fourth క్లాస్కి ఎప్పుడైతే వస్తాడో అక్కడ ఆయన డ్రాప్ అవుట్ స్టార్ట్ అవుతుంది. ఆ డ్రాప్ అవుట్ స్టార్ట్ అయ్యేటప్పటికి అక్కడ అతను నార్మల్ స్కూల్లో అడ్జస్ట్ కాలేడు, అలాగైనా ఇక్కడ వికలాంగులతో అడ్జస్ట్ కాలేడు. సో అలాంటి సమస్యలు ఇక్కడ అనేది ఒక మార్గము. స్పెషల్ ఎడ్యుకేషన్ సెంటర్స్లలో పిల్లలకి వాళ్ళ యొక్క అవసరాలు పూర్తి చేస్తుంటా ఈ స్కూల్స్ అన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఇవి కూడా ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఇక్కడ కూడా పేరెంట్స్ ఒకవేళ వాళ్ళ పిల్లల్ని అందులో వేసినా బాగుంటుంది అనేసి. అలాగనే ఈ స్పెషల్గా బడిబాట ఎందుకు చేయడం అంటే, స్నేహ సొసైటీ అనేది పెరల్ జూబ్లీ చేస్తుంది కాబట్టి, ఓన్లీ స్కూల్ ఎడ్యుకేషన్ కాకుండా కొందరికి వీల్ చైర్స్ కానివ్వండి, వాకింగ్ కేన్స్ కానివ్వండి, హియరింగ్ ఎయిడ్స్ కానివ్వండి, ఇవి అన్నీ అవసరాలు ఉంటాయి. ఒక లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి ఆ రోజున పిలిపించి ఆ ఎయిడ్స్ అనే ప్రైసెస్ కూడా డిస్ట్రిబ్యూట్ తప్పకుండా చేస్తాం.
Thanks for watching. Like, share and subscribe.